అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఇక్కడ పీటీఎం మండలము కందుకూరు పక్కనే వచ్చామండి. ఇక్కడ ఫీల్డ్కి వచ్చాము. ఎక్కువ భాగం చూడండి, ఎక్కువ వాన పడిపోయి ఎట్లా అయిపోతున్నాయో, నీళ్ళు కూడా సాల్లోనే నిలిచిపోయినాయి చూడండి. ఎక్కువ వానలు పడిపోయి ఎట్లా ఉందో చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ రైతు దగ్గరకు వచ్చాము, అరునాథ్ రెడ్డి గారు అని. ఒకసారి అరునాథ్ రెడ్డి గారి మాటల్లోనే విందాము, ఎట్లా వర్షం పడింది ఈ ఏరియాలో, ఎట్లుంది ఒకసారి అన్న మాటల్లో విందాం. అన్న అందరికీ నమస్తేనా, మీ పేరు?
నా పేరు హరినాథ్ రెడ్డి, గొడుగువారిపల్లి, కందుకూరు పంచాయతీ, పీటీఎం మండలము.
ఓకేనా. మీ ఊర్లో ఎట్లా వర్షం పడిందన్నా?
వర్షం అన్నీ టమాటా చెట్లన్నీ వెళ్ళిపోతా ఉన్నాయి.
టమాటా చెట్లు వెళ్ళిపోతున్నాయి అంటారు.
ఏ మందులు కొట్టినా నల్ల మచ్చ కంట్రోల్ అవుతాను.
ఏంది ఇట్లా వస్తా అంటే దిగబడిపోతుంది.
ఏం చేసేదే?
ఏమి ఎప్పుడు ఇట్లా ఎక్కువ వర్షం పడిందా ముందు ఎప్పుడన్నా?
ముందు పడింది కానీ ఇప్పుడు 2-3 ఏళ్ళ ఇంకా 2 ఏళ్ళ ఇంకా ఈ వర్షం లేదా.
ఏ మీ చెట్లు ఎక్కువ నల్లమచ్చ ఎక్కువ వచ్చేస్తుంది,
నల్లమచ్చ, ఫుల్ నల్లమచ్చ. ఇక ఇప్పుడు కూడా స్ప్రేయింగ్ ఇస్తా ఉండాము.
స్ప్రేయింగ్ కూడా ఇస్తా అన్నారు. అవునవును. అన్నా మీ పేరునా?
నా పేరు why Ranganath Reddy, Oddumarapalli,
Oddumaravapalli. అది ఎక్కడొస్తుంది ఒడ్డుమరవపల్లి?
కే మల్లిడిపల్లి, తనకల మండలము, కదిరి తాలూకా, ఇది సత్యసాయి జిల్లా.
సత్యసాయి జిల్లా. మీ ఊరికల్లా వర్షం ఎట్లా పడిందన్న?
జాస్తి భారీ వాన.
భారీ వర్షమా? అంటే ఇప్పుడు ఏదన్నా వర్షం పడి ఏదన్నా నష్టం అనేది జరిగిందా ఏమన్నా?
నష్టం అంటే మొక్కజొన్న కర్రలన్నీ కొట్టుకుపోతున్నాయి, టమాటా చెట్లన్నీ కొట్టుకుపోతున్నాయి.
టమాటా కూడా కొట్టుకుపోతుంది.
అన్నీ భూమికి అనుకోండి.
భూమికి ఆనుకునేసినాయా?
పండుకునేసినాయి, అన్నీ పండుకునేసినాయి.
ఏరు ఏమన్నా వస్తాండయ్యా?
కందుకూరు ఏరు భారీగా వస్తుంది.
కందుకూరు చెరువు ఏరు భారీగా వస్తుంది. ఓకే ఓకేనా. ఇక్కడ మేము ఇన్ని ప్రకారం అయితే మొత్తం వర్షంకి అన్ని పంటలు దెబ్బతింటున్నాయి.
అన్నీ పక్క దెబ్బలు, అన్నీ దెబ్బలు తింటున్నాయి.
నిన్న మొన్న వేసిండే
ఓకే ఓకేనా.
భారీ వాన.
మొక్కజొన్న గింజలు మొత్తం క్లీన్.
అవునవును. మీ పొలాల్లో ఎంత చూస్తా అంటే అంతా దిగబడిపోతుంది. ఏమి చెట్లు కూడా కష్టమే అనిపిస్తుంది.
ఏం కష్టమే, ఆటికి మా ఊపిరి ఆడుకుంటూ కొడుతూ ఉండము.
చూడండి, రైతుల బాధలు మీరే చూస్తున్నారు కదా, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఏమైతుంది?
ప్రతి ఒక్క రైతు కూడా గమనించి పంటలు బాగా చూసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇది చూడండి ఏ విధంగా నీళ్ళు నిలిచిపోతున్నాయో, చెట్లు ఏ విధంగా పడిపోతున్నాయో చూడండి. వర్షానికంతా దెబ్బతినేసి అయిపోతున్నాయి చూడండి. సాల్లో అంతా నీళ్ళు నిలిచిపోయినాయి చూడండి.
ఇంకా వాడే కాబట్టి ఇంత పట్టుకుంది. ఇంకా మళ్ళీ అయితే నా తీర్మానంగా ఆడన అయితే పాపమా మనం ఇంటికి
అది మళ్ళీ అయితే ఇంక చెట్లు వదిలే మర్చిపోవాలా మీరు. చూస్తున్నారు కదా, చెట్లు మర్చిపోవాలని చెప్తున్నారు.
అతని కాళ్ళన్నీ నిండిపోయినాయి.
చూడండి ఏ విధంగా దిగబడుతుందో చూడండి. అదే కాకుండా మనకి పొద్దున్నే కాల్ చేసి అందరూ చెప్పారు, మనకి అనంతపూర్ కానీ అదేవిధంగా కళ్యాణ దుర్గము అక్కడ అన్ని చెరువులు కూడా మరవబోతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదేవిధంగా హైదరాబాదు, నల్గొండ, మహబూబ్నగరు అక్కడ కూడా మనకు ఫోన్లు చేసి చెప్పారు, ఎక్కువ వర్షం పడిపోయినాయంట రాత్రి. ఎక్కువైతే చాలా వరకు తోటలు కూడా చాలా డ్యామేజ్ అయిపోయినాయి చూడండి, మొత్తం దిగబడిపోతూ ఉంది.
మొత్తం చెరువులకు కూడా నీళ్ళు వచ్చాయి చూడండి, చెరువులకు కూడా నీళ్ళు వస్తున్నాయి. చెట్లన్నీ పడిపోతున్నాయి చూడండి. ఏ విధంగా నష్టం అనేది జరుగుతుందో ప్రతి ఒక్కరు కూడా గమనించి చేస్తారని చెప్తున్నాము. చూడండి ఎట్లా దిగబడిపోతుందో చూడండి, ఎంత డ్యామేజ్ అనేది జరుగుతుందో మీరే చూస్తారని చెప్తున్నాము. చూడు చెట్లలో నీళ్ళు ఎట్లా నిలుస్తున్నాయో దగ్గరికి చూడండి, నీళ్ళు ఎట్లా నీళ్ళు నిలిచిపోతున్నాయో చూడండి. నీళ్ళు ఎట్లా నిలిచిపోయినాయో చూడండి మీరే. నీళ్ళు ఎట్లా నీళ్ళు నిలిచిపోతున్నాయో. మొత్తం నీళ్ళు నిలిచిపోయినాయి. మొత్తం ఇట్లే నిలిచిపోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా నీళ్ళు నిలిచకుండా కొంచెము దారి తీసేసుకుంటారని కాలువలు తీసేసుకోండి, లేకపోతే ఏమి చెట్లు ఉండవు, ఏం బతకవు. మంచి పంటలు అయితే బాగా చూసుకోవాలా. ఎందుకోసమే నీ వర్షం పడినోడు సిఓసి కానీ సల్ఫర్ కానీ డ్రిప్లో వదులుకోండి. అదేవిధంగా కొంచెము తెగులకి మంచి మందు స్ప్రే చేసుకుంటారని కోరుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదములండి.